నా నమస్తే రైతులందరికీ, indian agriculture channel నుండి మాట్లాడుతున్నాను. ఇక్కడ వచ్చేసి కర్ణాటక రాష్ట్రం చాక్వేల్ అనే ప్రదేశంలోకి అయితే ఒక రైతు దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. ఆ రైతు వచ్చేసి దాదాపు వచ్చేసి 1 ఎకరాల టమాటా పంటను అయితే సాగు చేసినాడు ఈ వర్షాకాలంలో. ఆ రైతు తీసుకున్న సంరక్షణ చర్యలతో పాటు తగిన సూచనలు అయితే ఇస్తారనమాట. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్తేనా.
నమస్తే.
కొంచెం గట్టిగా మాట్లాడు, మైకిల్ తెచ్చింది. మనం ప్రజెంట్ ఎక్కడున్నాం?
బాగేపల్లి తాలూకు, చేలూరు తాలూకు చాక్వేలు.
చేలూరు తాలూకు చాక్వేలు.
మరోపల్లి మాది.
మరోపల్లి.
అవును.
అన్న, మీ పేరునా?
వెంకటరెడ్డి.
వెంకటరెడ్డి. అంటే మీకు ఈ టమోటా మీద ఎన్ని సంవత్సరాల నుండి అనుభవం ఉందా?
10 ఏళ్ళ నుంచి ఉంది.
10 ఏళ్ళ నుండి వ్యవసాయం చేస్తూనే అన్నారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఎంత పంట పెట్టినారు?
1 ఎకరా పెట్టినాం, 7,000 నారు.
ఇది మొత్తం అంతా కూడా 7,000 నారు.
7,000 ఉంది. అవును.
అంటే సింగిల్ ముక్క. ఎకరాకు వచ్చి 7,000 ముక్క నాటినారు. ప్రజెంట్ ఖర్చు ఎంత మాత్రం పెట్టినారు?
1,80,000 అయింది ఇప్పుడు.
ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి 1,80,000. ఇప్పుడు మనము ఈ తోటలో ఉన్న వయసు, ఈ వయసు తోట?
50 రోజులు.
50 రోజులు. 50 రోజులకు వచ్చేసి మందులు కానీ ఎరువులు కానీ ఎన్ని రోజులకు ఒకసారి కొట్టినారు? ఏ విధంగా మీరు ఖర్చు చేసినారు?
డే బై డే స్ప్రేలు చేసినాము.
Day by day.
Drip మందులు అయితే ఏం వదిలేక కాలేదు, తేమకని బెడ్లకి వేసినాం మళ్ళీ రెండో.
అంటే ఇక్కడ వర్షాలు తక్కువనా ఎక్కువనా?
ఎక్కువ.
ఎక్కువ.
ఒక్కటి వర్షం ఎక్కువ లేదు, డైలీ తుంపర పడుతుంది.
డైలీ తుంపర పడుతూ ఉంటుంది. కానీ ఇంకో విషయంనా, వర్షము భారీ వర్షం 4 పదులు కానీ 5 పదులు కానీ పడిపోతే స్ప్రేయింగ్ ఇస్తే సరిపోతుంది.
ఏమి కాదు.
ఈ కంటిన్యూ వర్షాలు తుంపర వర్షాలు పడడం వల్ల ఏమవుతుందంటేనా, ఈ నేల చూడండి మీరు ఇక్కడ, ఈ నేల తాగేస్తుంది అనమాట నీళ్లు.
అవును.
ఒకే చినుకు ఒకే చినుకు. సో దానివల్ల అయితేనే గిజ్జి మచ్చ టమోటాకు ఎక్కలేని రోగాలు వస్తాయి.
అవును.
కానీ ఇక్కడ
సంవత్సరం నాడు ఇదే డేట్కి ఇదే టైంలోనే నాది ఉంది.
ఓకే.
ఒక్క కాయ పక్కకి వేసిండ్లా.
ఒక కాయ కూడా వేస్టేజ్ కాయ పక్కకి వేసిండ్లా.
లేదు. ఇదే మళ్ళీ డేస్ ఒక 5 డేస్ కూడా హెచ్చు తక్కువ లేదు.
5 రోజులు కూడా హెచ్చు తక్కువ లేదు.
లేదు, అదే డేట్కే నాటినాను.
ఓకేనా. ప్రజెంట్ నా ఇప్పుడు మీరు ఇక్కడ ఏ విధంగా మీకు చిగురు ఎట్లుండదు, కాత ఎట్లుండదు?
చాలా తక్కువ ఉంది, చిగురు ఉందంతే, పూత అంతా డ్రాప్ అయింది.
పోతుంది డ్రాప్. అది కొంచెం కట్ చేయండి.
చూసి
మన రైతు వచ్చేసి ఈ 24 గోల్డ్ టమాటా స్పెషల్ అనేది వాడినా అన్న. సో ఇక్కడున్న సాటి రైతులు కూడా విజిట్ చేయండి తోటను. ఇక్కడ నేను చెప్పింది ఫైనల్ విషయం కాదు, నేను చెప్పింది మ్యాటర్ కాదు. ఈ తోటను విజిట్ చేసి మళ్ళీ తర్వాత ఏదైనా మాట్లాడండి. నా ఎట్లా ఇది విషయం?
నేను ఇడిచి 8 రోజులు అయింది.
ఓకే.
ఇడిచినోటి నుంచి పైన చిగురు బాగా వస్తూ ఉంది.
ఓకే.
వాటి నుంచి పైన ఏమన్నా ఆశ ఉంది అంతే, ఇంకేమి కిందంతా వెళ్ళిపోయింది తోట, గిజ్జులు అంతా పడిపోయింది.
ఆశ ఉంది. ఓకే.
ఈ చిగురు జాండ్ వచ్చింది ఇప్పుడు ఇడిచి వారం నుంచి యువతలకి.
ఓకేనా.
అది ఏమైతుందో చూడ, ఫ్లవరింగ్ అంతా బాగానే కనిపిస్తా ఉంది.
ఫ్లవరింగ్ బాగానే పూత, అంటే పూత డ్రాప్ అవుతున్నా ఈ క్యాన్ వదలనాక?
లేదు లేదు లేదు, దిగువ అయిపోయింది, పైన ఏమైతుందో చూడాలి అంతే.
24 గోల్డ్ వాడినాక మామూలుగా ఇక్కడ చూడండి మీరు, ఇది ఈ చిగురు అనేది ఎప్పుడు వచ్చిందా? ఇది వాడక ముందు వచ్చిన?
వారం నుంచి యువతలకు వచ్చింది.
వారం నుంచి యువతలు వచ్చింది అనమాట. మొత్తం తోట అంతా కూడా ఇదే విధంగా ఉండదా?
సేమ్.
ఈ చాక్వేల్ పరిసర ప్రాంతాల్లో నీతో పాటు టమాటా పంటను ఎంతమంది సాగు చేస్తున్నారు రైతులు?
దండిగా ఉన్నారు.
వాళ్ళ తోట కంటే బెటర్గా ఉందా మన తోట, లేకపోతే ఈ తోట కంటే?
బెటర్గానే ఉంది చిగురు.
వాళ్ళ పైన బెటర్గానే ఉండాలి. ఎవరైనా ఇక్కడ వచ్చి చూడొచ్చు నా తోట?
చూడొచ్చు, చూడొచ్చు.
అదేనా విషయం. ఈ 24 గోల్డ్ టమాటా స్పెషల్ అనేది ఎందుకు పనిచేస్తుందంటేనా, ఫ్లవర్ అనేది వస్తుందినా, మీరు గమనించండి. నా వర్షంలోనే వాడినారన్నా?
వర్షంలోనే.
వర్షంలో అంటే వర్షం
2 నెలల ఇంకా వర్షం పడిన రోజే లేదు.
2 నెలల ఇంకా వర్షం పడిన రోజు లేదు, వర్షంలోనే వాడినారనమాట.
అవును.
ఇది మొత్తం అంతా కూడా చిగురు, ఈ క్యాన్ వాడినాకనే వచ్చినది.
అవును.
అంటే మీకేం భయం అనిపించలేదన్నా?
ఏం అయిపోయిందిలేం కానీ అన్ని ట్రై చేసేసిండాను అంతే.
అంటే క్యాన్లో వదిలితే
10 స్ప్రేలు 12 స్ప్రేలు పంట అయిపోతా ఉండే.
ఓకే,
ఇప్పుడు 16 కొట్టినా ఈ రోజు మళ్ళీ 17వ కొట్టాలి.
ఇంకా ఒక 10-15 రోజులు పడుతుంది షాంపులు అయ్యేకి.
ఇంకా 20 రోజులు అవుతుంది.
20 రోజులు పడుతుంది. అంటే ఈ తోట అంటే ఈ క్యాన్ వదలనాక మీకు నల్ల మచ్చ ఎక్కువ కావడము,
పైన ఏం కనపడలేదు, దిగువ ఉంది మచ్చ.
అంటే ఈ క్యాన్
ఇప్పుడు వచ్చిండే సిగురు వారం నుంచి వచ్చిండే సిగురులో మచ్చ లేదు, తక్కువ.
అంటే ఇది వాడినాక వచ్చిన దాంట్లో మచ్చ లేదు. ఆ తర్వాత ఎన్ని స్ప్రేయింగ్లు ఇచ్చినారు క్యాన్ వాడినాక?
క్యాన్ వన్ ఇంకా మళ్ళా 2 ఇచ్చిండ.
2 స్ప్రేయింగ్లు కంటిన్యూ వర్షమేనా?
వర్షం
ఓకేనా.
డైలీ పడుతుంది, ఈరోజు లేదని లేదు.
ఈ 24 గోల్డ్ వల్ల నీకేమైనా నష్టం ఉండదనా?
నష్టము లాభము తెలియదు, ట్రై చేయాలా చూడాలా అని ఇడిచిండ.
ఓకే, ఓకేనా. వదిలిన తర్వాత ఎట్లుంటుంది రిజల్ట్?
అదే గ్రోత్ చిగురు బాగా వస్తుంది.
చిగురు బాగా వస్తున్నది. అంటే ఇది వదలక ముందు తోట ఆడే ఉండింది మొత్తం అంతా కూడా.
ఏం ఆడే ఉండింది.
ఆ అన్న మీకు ఎట్లా పరిచయము?
ఎవరు
ఆయన పేరు ఏం పేరు?
పక్కూరే వెంకటరెడ్డి అని, ఆదిరెడ్డిపల్లి.
వెంకటరెడ్డి. ఓకే
మేము వానికి బాగా తెలుసు అగ్రికల్చర్, అన్ని అంత సలహాలు అంటే యూట్యూబ్ నీ నెంబర్ ఇచ్చింది, అందుకోసం ఫోన్ చేసి క్యాన్ తెప్పించింది.
ఓకే, ఓకేనా, ఓకేనా. Thank you నా రైతులందరికీ. ఈ చెట్టే కాదు ప్రతి చెట్టు కూడా
ఏడ తెస్తానా
మహారాష్ట్ర నుంచి
ఈ వీటిలో కదా
అన్నా ఈ వీటిలో ఎక్కడ కూడా చిక్కదునా.
ఏ తెప్పించింది చక్కెర
బాగా నువ్వు క్యాన్ తెప్పిస్తావా?
వర్షం పడిన తర్వాత వచ్చేసి ఈ విధంగా అయితేనా చెట్టు అయితేనా గ్రోత్ వచ్చిందినా. దానికి వచ్చేసి మచ్చ ఏం లేదు, కాడ మచ్చ. వర్షం పడక ముందర మాత్రమే వచ్చినది ఈ మచ్చ. వర్షం పడిన తర్వాత వచ్చేసి క్యాన్ అయితే వాడినారు. సో ఈ విధంగా అయితే తోటలు అయితే ఉన్నాయన్నమాట.
మళ్ళీ ఒకటి ఇస్తావా?
నా ఇటున్న రైతులు రావచ్చునా?
దండికి ఎవరైనా వచ్చి చూడొచ్చు, తప్పేముంది.
అది నా ఎందుకంటే అనుమానం వాస్తవం నా,
ఎవరైనా రైతు బాగుండేదే మాకు కావాల్సిందే. ఎవరన్నా కానీ వచ్చి చూసి ఇంప్రెస్ అయ్యి చేసుకోనిలే, ఏముంది దాంట్లో, ఏముంది, చూడకూడదు అనేక అవుతుందా?
సంతోషం నా,
పంట పండింటేదే సూర్యదానికి రైతు
పాపం ఎవరైనా చెడిపోయినా బాధే కదా.
కరెక్టేనా? మంది బాగున్నాయన్నా, ఎందుకంటే నేను చూసిన తోటల్లో కంటే బెటర్గా ఉంటుంది ఇప్పుడు వాస్తవంగా.
బాధ అట్లా చూసి పోదా ఏ దిగవా అంతా ఒకే తానే ఉండేది.
ఎక్కడన్నా? Thank you నా, thank you నా.